పోతావా ఆఫీస్కి? Aadhaar card, Aarogyasri card, NTR card.
నొప్పి లేదా చేసుకున్న తగ్గిపోయింది, మళ్ళీ రావచ్చు, మళ్ళీ రావచ్చు. చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి ఒకసారి క్యాప్ వేయించుకోండి. ఎంత క్యాప్ వేయించుకుంటే అంత మేలు. ఎంత క్యాప్ వేయించుకుంటే అంత మేలు. ఎందుకంటే మళ్ళీ పన్ను చేసింటారు కదా, అచ్చు తెచ్చుకునే రాదు. బాగా చేసుకోండి. రాపిస్తాను, రాపిస్తాను. కాలేజ్.
ನಂಬರ್ ಕೊಟ್ಕೇನ ಲೈನ್ ಬಂದಲ್ಲ ಮಾಡೋ ಯಾರು ಕೂಡ ಮಾಡ್ಸತ್ರ.
నరాల డాక్టర్ ఆయుర్వేదంలోనే చేస్తారు. వస్తారంటే కొంచెం ఒకసారి చేయించుకుంటారు.
వాసవి మాత. ఈ రోజు మేము కళ్యాణ మంటపంలో నాలుగు మెగా క్యాంపులు చేస్తున్నాము. మొదటి వచ్చేసి వాస్కులర్ క్యాంప్, రెండోది I camp, మూడోది డెంటల్ టెస్టింగ్, నాలుగోది జనరల్ టెస్టింగ్. ఇది పేద వాళ్ళకి ఉపయోగపడాలని ఈ క్యాంపు నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని పేదవాళ్ళు ఉపయోగించుకోవాలని నా మనవి. ఇది కాకుబాల్ నాగేష్ గారు ఆధ్వర్యంలో జరుగుతా ఉంది. వాళ్ళకి నా కృతజ్ఞతలు తెలియజెప్తున్నాను. ఇನ್ನು ముందు ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ ప్రజలు అందరూ ఉపయోగించుకోవాలని మనవి. నా పేరు సంగీత, అవోపా మహిళా విభాగ్ ప్రెసిడెంట్.
వంకదార మమతాశ్రీ, నేను వ్యామ్ మహిళా విభాగ్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా. మళ్ళీ అవోపాలోగా సెక్రటరీ అయ్యి నిర్వహిస్తున్నాను నా కార్యంని. మళ్ళీ ఈ రోజు ఆ పేదవాళ్ళకి అనుకూలం కాని ఏంటనేసి, అంటే మనము ఉండే వాళ్ళు ఎక్కడైనా పోయి చూపించుకుంటారుగా, కానీ పేదవాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్ ని మనసులో పెట్టుకొని కొరుకుతుంటారు. అట్లా వాళ్ళకి సహాయం కాని ఏంటనేసి ఈ మెడికల్ క్యాంప్ ని నిర్వహిస్తున్నాము. ఈ మెడికల్ క్యాంప్ కి మా నగేష్ కాకుబాళ్ళు అనే వాళ్ళు కర్తగా ఉంటారు. వాళ్ళు ఎన్నో క్యాంపులు చేసినారు. ఇది మెగా మెడికల్ క్యాంప్ అనేసి నాలుగు చేరి చేస్తున్నాం ఈ సతి. ఇదందరూ పేదవాళ్ళందరూ దీన్ని ఉపయోగం తీసుకోవాలా అనేది మా ఆశ. ఇది మనం చేసిన దానికి వాళ్ళ ఉపయోగం అయితే అది మా దీనికి ఒక సేవకి గుర్తింపు తెస్తుంది. సో పేదవాళ్ళందరూ, మేము ఏమీ పోలేము హాస్పిటల్కి అనుకునే వాళ్ళందరూ ఏం అనుకునే ఇది పరిస్థితి లేదు. ఈడ వచ్చి చూపించుకోండి అంటే మనవి చేసుకుంటున్నాను. Thanks.
నా పేరు ప్రతాప్ హిమబిందు, మహిళా విభాగ్, అవోపా మహిళా విభాగ్ ట్రెజరర్ని. ఇక్కడ మేము ఈ రోజు వాసవి కళ్యాణ మండపంలో ఫోర్ మెగా క్యాంప్స్ చేస్తున్నాము. Eye camp, ayurvedic camp, vascular camp, dental camp, నాలుగు రకాలు చేస్తున్నాము. ఆదోని ప్రజలే కాకుండా చుట్టుపక్కల వారు వచ్చి ఉపయోగించుకుంటున్నారు. చాలా సంతోషం అండి. కాకుబాల్ నాగేష్ గారు స్పాన్సర్ చేశారు. డాక్టర్స్ అంతా బాగా చూస్తున్నారు. ప్రజల స్పందన కూడా చాలా బాగుంది. జై వాసవి.
అన్నీ చేసినారు, టెస్ట్ అన్ని చేసినారు. కండ్ల గురించి వచ్చినాము, టెస్ట్ చేసినారు, బాగుంది.
బాగా చూస్తున్నారా?
బాగా చూస్తున్నారు.
కండ్ల గురించి వచ్చారు.
ఉన్నది. పేషెంట్ ఇప్పుడు 150 మంది అయినారు. ఇంకా 50 మంది వెయిటింగ్ లో ఉన్నారు. కానీ మా నంద్యాల వాళ్ళ సహాయంతో బాగానే చూస్తున్నారు. ఇప్పుడు ఆయన కూడా నాలుగైదు సార్లు వచ్చారు. డాక్టర్ గారు బాగానే చూసుకుంటున్నారు, వెళ్తున్నారు. ఫ్రీగా బస్సులో పిలుచుకుపోయి ఫ్రీగా బస్సులో వదులుతున్నారు. చష్మాలు ఫ్రీ ఇస్తున్నారు. అద్దాలు కూడా ఉచితంగా ఇస్తున్నారు. బాగానే ఉంది. మూడు క్యాంపులు, I camp ఒకటి, కండ్ల క్యాంప్ ఒకటి, రెండోది పండ్ల క్యాంపు, మూడోది నరాలు, ఆయుర్వేద. నాలుగు క్యాంపులు నడుస్తున్నాయి సార్. మొట్టమొదటిది I camp, రెండోది కంటి, రెండోది డెంటల్, మూడోది ఆయుర్వేదిక్, నాలుగోది నరాలు. మా డాక్టర్ గారు బాగా చూసుకుని తీసుకో, డాక్టర్ సురేష్ బాబు గారు.
వాసవి కళామందిరంలో రక్తనాళాల పరీక్ష, డెంటల్ పరీక్ష, I test and ayurvedic ఈ నాలుగు పరీక్షలను పేదల కోసం, పేదల వర్గం కోసము కాకుబాల్ నాగేష్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఆవోపా, ఆవోపా మహిళా విభాగ్ అండ్ వామ్ ఈ మూడు సంయుక్తంగా వాసవి కళామందిరంలో ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో ఉదయం నుంచి సాయంకాలం వరకు పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. అందుకు తగినట్టు టాబ్లెట్స్ కూడా ఇస్తున్నారు. ఈ అన్ని కార్యక్రమాలు ఆవోపా, ఆవోపా మహిళా విభాగ్, వామ్ ఈ మూడు సంయుక్తంగా నిర్వహిస్తున్నారు. వారందరికీ కూడా మీలాంటి ఒక సహాయ సహకారాలు ఉండాలి. ఈ యొక్క కార్యక్రమాన్ని కాకుబాల్ నగేష్ వారు స్పాన్సర్ చేసి ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఈ యొక్క కార్యక్రమం ముందు ముందు ఈ యొక్క వ్యామ్ మరియు ఆవోపా, ఆవోపా మహిళ వారు నిర్వహించాలని కోరుతున్నాను. ఇట్లు టీజీ రాంప్రసాద్, ఆదోని.
మా ఇప్పుడు గొప్పగా చెప్పడం ఏమనగా, ఈ వాసవి కళ్యాణ మండపమందు ఒక సమస్యకు కాదండి, మామూలుగా అయితే ఒక సమస్యకి మనకు క్యాంపులేసి అన్ని చూపిస్తుంటిమి. ఇప్పుడు అన్ని అన్ని వ్యాధులకు సామూహికంగా ఈ విధంగా పరీక్ష చేయించడం అనేది మొదటిసారండి. కాబట్టి ఇది గొప్పగా చెప్పుకోదగ్గ విషయము. ఇది అవోపా, ఆర్యవైశ్య, వామ్ గ్రూప్ తరపు నుంచి అందరూ ఆర్గనైజర్స్, మెంబర్స్, మన వాసవి మెంబర్స్ అందరూ కలిసి సామూహికంగా కృషి చేస్తున్నాము. ఇటువంటి మంచి ఆపర్చునిటీ మనకి ఇంత ముందు ఎప్పుడు రాలేదండి. అది కాక మన ఒక వైశ్యులకే కాకుండా కుల, మత, వర్గం లేకుండా అందరికీ ఇస్తున్నారండి ఈ అవకాశము. ఇటువంటి మత విచక్షణ లేకుండా ఇవ్వడం అనేది ఇదే ఫస్ట్ టైం అండి. ఇది చాలా చెప్పుకోదగ్గ విషయము. కాబట్టి మన ఆర్యవైశ్య సభ్యులకి, అవోపా వాళ్ళకి, వామ్ సభ్యులందరికీ చాలా చాలా ధన్యవాదాలు. జై వాసవి మాత.
అందరికీ నమస్కారం. నా పేరు నాయకంటి శ్రీదేవి.
స్టార్ట్ చేయనా మళ్ళీ? అందరికీ నమస్కారం. నా పేరు నాయకంటి శ్రీదేవి, వ్యామ్ మహిళా విభాగ్ సెక్రటరీ. ఈ రోజు ఇక్కడ వాసవి కళ్యాణ మందిరంలో మెగా హెల్త్ క్యాంప్ నాలుగు విభాగాలుగా, అంటే కంటికి, పంటికి, ఆయుర్వేదము, వాస్కులర్, ఇలా నాలుగు విభాగాలుగా చుట్టుపక్కల పల్లెలతో పాటు ఆదోని ప్రజల కోసము కాకుబాల్ నగేష్ గారి సౌజన్యంతో వ్యామ్ మరియు ఆవోపా మహిళా విభాగ్ మరియు వ్యామ్ ఆదోని, ఆవోపా ఆదోని విభాగ్ సంయుక్త ఆధ్వర్యంలో దీనికి విచ్చేసి పుర ప్రజలందరూ ఉపయోగించుకోవాలని ఆశిస్తున్నాము. ఇంకేమని చెప్పాలా? జై వాసవి.
జై వాసవి. నా పేరు ఇల్లు అనిత, వ్యామ్ మహిళా విభాగ్ వైస్ ప్రెసిడెంట్. నేను మామూలుగా ఈ మెడికల్ క్యాంప్ అనేది ఏదో ఒక విభాగానికి చూపిస్తారు, కానీ మొదటిసారిగా మన ఆదోన్లో కాకుబాల్ నరేష్ గారి ఆధ్వర్యంలో ఆర్యవైశ్య ప్లస్ అవోపా వామ్ సబ్ కార్యకర్తల సమక్షంలో అన్ని విభాగాలకు చూపించడం ఇదే మొదటిసారి క్యాంప్ అండి. కాబట్టి అందరూ ఇది సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. ఇంతే కాకోకుండా ఒక మన ఆర్యవైశ్యస్ మాత్రమే కాదుకుండా కుల మత విచక్షణ లేకుండా అన్ని వర్గాల వారికి ఈ అవకాశాన్ని కల్పించినందుకు మనకి వాసవి మాత ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఈ విధంగా చేయడానికి అనుకూలం చేయాలని నేను సదా కోరుతున్నాను. జై వాసవి మాత.